హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ డెబ్బై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి మన ఛానల్లో నేనే దగ్గరుండి వీడియో తీసి అయితే అప్లోడ్ చేశాను, త్రీ డేస్ అవుతుంది. ఈ ఛానల్ మన ఛానల్లో వీడియో చూసి మన అన్న వాళ్ళు నా నెంబర్కి అనేది కాల్ చేసి, అన్న మనకి వాటిలో ఒక యాభై నుంచి అరవై పిల్లల వరకు అయితే తీసుకున్నాం, మనకి సెలెక్ట్ పరంగా కావాలా, ఇస్తారా లేదా అడగమన్నారు. మనకి సెలెక్ట్ పరంగా కూడా ఇస్తా అని చెప్పి ఉన్నాడు ఆయన. ఓకేనా, మీరు రాండి, పిల్లల దగ్గరికి రాండి, చూడండి, మీకు నచ్చితే దాన్ని బట్టి రేట్ అనేది మాట్లాడదామని చెప్పాను అన్న వాళ్ళకి. అన్న వాళ్ళు మా విలేజ్కి అయితే వచ్చారు. అన్న వాళ్ళని నేను తీసుకెళ్ళాను, పిల్లల దగ్గరికి తీసుకెళ్ళాను. పిల్లలు చూశారు, అన్న వాళ్ళకి నచ్చాయి. వీటిలో డెబ్బై ఎనిమిది పిల్లలు సెలెక్ట్ పరంగా మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల, పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. అన్నీ మనకి ఒకే సైజులు, కాకపోతే ఒక రెండు మూడు చిన్న సైజు పిల్లలు అని చెప్పా. ఆ రెండు మూడు పిల్లలు చిన్న సైజు పిల్లలు అనేది వదిలి మిగతా అనేది ఇరవై ఐదు పిల్లలు అనేది వదిలేశారు. ఇరవై ఐదు పిల్లలు కూడా మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు. కొంచెం నాకు జలుబు అనేది చేస్తుంది, మాట కొంచెం క్లారిటీ అనేది ఉండదు, అర్థం చేసుకోండి. ఫుల్గా జలుబు చేస్తుంది కాబట్టి నేను మాట్లాడేటప్పుడు మీకు కొంచెం అర్థం కాకపోతే అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇకపోతే వచ్చేసి ఇలా మనకి పల్లెల్లో విలేజ్ల్లో రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు సంక్రాంతి పండగ అయిపోయినప్పుడు అనేది రమ్మని చెప్పాను. మనకి సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అనేది ఎవరైనా సరే ఫామ్లో వాళ్ళు కానీ లేదు బయట మేపుకునే వాళ్ళు ఎవరైనా సరే యాభై నుంచి అరవై వంద అనేది చాలామంది అడుగుతున్నారు కాన్సెప్ట్. ఫామ్ వాళ్ళు ఫామ్ ఫామ్ కొత్తగా పెట్టుండే వాళ్ళు చాలామంది అయితే నేనే ఆపుకున్నాను. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత రమ్మని చాలామందిని అయితే నేను ఆపుకున్నాను. సంక్రాంతి పండుగ అయిపోగానే మీరు విలేజ్ల్లోనే మీ ఫార్మర్ దగ్గర రైతుల దగ్గరే గొర్రెల్లో ఉండే పిల్ల మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది తక్కువగానే ఉంటాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు మనకి రైతు వారిగా దొరుకుతాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు సంక్రాంతి పండగ అయిపోయినప్పుడు అనేది నాకు కాల్ చేయండి. ఇప్పుడే చాలామంది కాల్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి అన్న. ఈ పండగ మూమెంట్లో నేను కొంచెం బిజీగా ఉంటాను. ఈ పండగ మూమెంట్లో వచ్చినా కూడా మనం తిరగడానికి ఒకవేళ రైతులు కూడా ఇప్పుడే ఎవరు సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అనేది ఇస్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే మనకి వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు అయితే డెబ్బై ఎనిమిది పిల్లల్లో మనకి సెలెక్ట్ పరంగా మన అన్నవాళ్ళు యాభై మూడు పిల్లలు అనేది అన్నవాళ్ళు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. మొత్తం కట్టబేరం చేశారు. తర్వాత అమౌంట్ అనేది తక్కువగా ఉండడం వల్ల ఉండే అమౌంట్కి మేము సెలెక్ట్ పరంగా మేము రేట్ ఎక్కువైనా కూడా మేము తీసుకుంటాము. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు ఏందని నేను చెప్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నేను చెప్పాను వేరే పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల మొత్తం. ఇవి లైవ్ వెయిట్ పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో live weight. Average live weight నాకు తెలిసి పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అన్న వాళ్ళు వచ్చేసి నేను అన్న వాళ్ళతో మాట్లాడన్నా ఆ వీడియో చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చున్నారు, వాళ్ళ అడ్రస్ పూర్తి అడ్రస్ కూడా అన్న వాళ్ళతో మాట్లాడించున్నాను. ఇవి మనకి జత ప్రైజ్ ఎంత కొన్నారు అన్న వాళ్ళతో మాట్లాడతాం. ఇలా ఎవరైనా సరే విలేజ్ల్లో రైతు వారీగా గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా సరే ఏవైనా కావాలనుకున్నప్పుడు నాకు కాల్ చేసేవాళ్ళు ఈవినింగ్ టైంలో కాల్ చేయండి అన్న. డే టైంలో నాకు కొంచెం పనులు ఉంటాయి కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయలేదని మళ్ళీ మీరు అనుకోవద్దు. ఎవరైనా సరే కాల్ చేసేవాళ్ళు ఈవినింగ్ ఆరు గంటలు ఏడు గంటల పైన అనేది కాల్ చేయండి. మీకు ఏదైనా ఫామ్లో కొన్ని డౌట్స్ ఉండే వాళ్ళు కానీ కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళు చాలామంది కాల్ చేస్తుంటారు. డే టైంలో పని మీద ఉంటాను కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయలేదని మీరు వేరే అలా అర్థం అర్థం చేసుకోవద్దు. పని మీద ఉంటాను కాబట్టి ఫోన్ పక్కన పెట్టేసి ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు నైట్ టైం అనేది కాల్ చేయండి బ్రదర్. ఎవరైనా వీలున్నంత వరకు నైట్ టైం అనేది కాల్ చేయండి, ఓకేనా. ఈ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు పోకపోగా ఈ మనకి ఇంకో నాలుగు నెలలు ఐదు నెలలు ఇరవై ఐదు పిల్లలు కూడా ఉన్నాయి. ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి అవైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. అవి కాకుండా వేరే బ్యాచ్ కావాలన్నా రెండు మూడు బ్యాచ్లు అనేది ఉన్నాయి. ఓకే బ్రదర్, ఒకసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం టోటల్ జత ప్రైజ్ ఎంత కొన్నారని అన్న వాళ్ళతో మాట్లాడదాం.
అన్న మనం మొత్తం అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం
యాభై మూడు పిల్లలు తీసుకున్నాము. అడ్రస్ వచ్చి కడప అన్నమ అన్నమయ్య జిల్లా, రాయచోటి, సాంబెపల్లి మండలం, సాంబెపల్లి తాలూకా.
సాంబెపల్లి మండలం తాలూకా. అన్న యాభై మూడు పిల్లలు మనకి నీకు తెలిసి వాటి లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్న? నా మీకు తెలిసి
లైవ్ వెయిట్ వచ్చి పదహైదు కేజీల నుంచి పదహారు కేజీల వరకు.
ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత పడింది అన్న మనకి?
జత ప్రైస్ వచ్చి పదిహేడు వేల ఐదు వందలు పడింది.
పదిహేడు వేల ఐదు వందలు పడింది.
ఐదు వందలు.
మొత్తం మనకి డెబ్బై ఎనిమిది పిల్లల్లో మనం సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం.
అవును
ఓకేనా? ఇవి మామూలుగా మీరు మళ్ళీ అయినా అమ్మాలనుకుంటే నాకు చెప్పండి, నేను ఎవరికన్నా పంపిస్తాను.
అవును. ఓకే.
ఓకేనా? మీరు అడ్రస్ ఎక్కడ ఇంకోసారి అడ్రస్ మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది?
రాయచోటి, అన్నమయ్య జిల్లా, సాంబెపల్లి మండలం, సాంబెపల్లి తాలూకా.
రాయచోటి, సాంబెపల్లి మండలం. వీటికైతే వ్యాక్సిన్లు పీపీఆర్ బ్లూటంగ్ అయితే వేశారు.
అవును.
అవి ఇంక మీరు అవసరం లేదు. ఇంకేదైనా దానా మొక్కజొన్న అలా ఏదైనా అలవాటు అయితే అవి పెట్టుకోండి.
అవును.
ఓకేనా? సరే, బండిలో కణం దగ్గర కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆ స్పీడ్ అది ఎక్కేటప్పుడు వెనక్కి ముందుకు పడుతుంటాయి, అవి చూసుకుంటా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఓకే అండి.
ఓకే అయితే అది మిగతా మనం ఎక్కడి నుంచి ఏ ఊరికి వెళ్తున్నాయి పిల్లలు?
ఉయ్యాలపల్లి విలేజు, రాయచోటికి వెళ్తున్నాం.
రాయచోటికి.
రాయచోటికి.
సరే, ఆ స్పీడ్ బ్రేకర్లు అవి ఉంటాయి, అవి చూసుకుంటా.
ఓకే.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
నూట యాభై నూట యాభై మూడు వందలు వస్తుంది.
మూడు వందలు. ట్రాన్స్పోర్టు
ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందలు. సరే, జాగ్రత్తగా చూసుకుంటా ఈ ఒక్కరంత స్పీడ్ బ్రేకర్ల కాడ ఆడ పైన.
ఓకే.
సరే, జాగ్రత్త. సరే అన్న, అయితే ఓకేనా.